జై గురుదత్త ఆదివారం తేదీ పదహారు జూన్ రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు ఖార్ఘర్లోని భక్తజనులందరూ కలిసి బస్సు ప్రయాణంతో సహ్యాద్రి క్షేత్రం ఆశ్రమానికి బయలుదేరారు ఖార్ఘర్ కాంద కాలనీ మరియు పన్వెల్ మీదుగా ప్రయాణించే సహ్యాద్రి కొండల నడుమ పచ్చని చెట్లు ప్రకృతిని మరపించే పక్షుల కూతలతో ఆహ్లాదకరమైన వాతావరణముతో ఖార్ఘర్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో చించేవాన్గావ్ అనే ప్రాంతంలో ఉన్న ఈ దత్తక్షేత్రంకు చేరుకున్నారు ఈ దత్తక్షేత్రం కార్యక్రమాల గురించి వివరాలు తెలుసుకుందాం శ్రీ శంకరాచార్యులు భారతదేశ నలుమూలల ధర్మస్థాపనకు పీఠములు నెలకొల్పిన విధంగా శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ కూడా షోడశ దత్త పీఠములు నెలకొల్పడమే గాక ప్రపంచాన్ని నూట అరవై సార్లకు పైగా చుట్టి పలు దేశాల్లో దత్త పీఠములు మరియు వివిధ దేవత ఆలయాలను నిర్మించారు అదేవిధంగా దత్తాత్రేయుడు సంచరించిన ఈ పడమటి కనుమలలో ఒక ఆశ్రమం ఉండాలనే బలమైన సంకల్పంతో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ చించవాన్ గ్రామంలో సహ్యాద్రి కొండల నడుమ మార్చి ఇరవై రెండు రెండు వేల తొమ్మిదిన ప్రథమంగా దత్త పాదుకలను ప్రతిష్ట జరిగింది పచ్చని చెట్లు ప్రకృతిని మరపించే ఈ ఆశ్రమంలో రోజు నుండి ఈ రోజు వరకు క్రమంగా ప్రతి ఆదివారం స్వామీజీ భజనలు హోమములు వ్రతములు సత్సంగం అన్నిటినీ మించి అన్న దానం నిర్విరామంగా జరుగుతున్నావి సహ్యాద్రి దత్త క్షేత్రం అని నామకరణం చేసిన ఈ ఆశ్రమంలో పలు రకాల సామాజిక కార్యక్రమములు కూడా జరుగున్నవి ఈరోజు జరగబోయే విష్ణు హోమం సామూహిక సత్యనారాయణ వ్రత పూజ మరియు విష్ణు సహస్రనామావళి అర్చన కార్యక్రమానికి ముంబాయి నవీ ముంబాయి థానే మరియు పలు ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈరోజు దత్తక్షేత్రంలో కార్యక్రమాలు ఎలా జరిగాయో వీడియో చివరి వరకు వీక్షించండి మీరు కూడా తప్పకుండా కుటుంబ సమేతంగా ఈ సయ్యద్రి క్షేత్రము దర్శించుకోండి ఈ సయ్యద్రి క్షేత్రము గూగుల్ మ్యాప్ లింక్కి దిగువ ఇవ్వబడినది 여기 아르오아르키아프리 아르키아라산 아르키아마스아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르키아르아아아아아아아아아아아아아아아아아아아아아아 मत संग मान पुरुष से संसाधन पर सेवा नहीं आई कोई नई मोरल सिद्धांत श्यपगोत्री मूर्तिशर्माण वेणुपतिगोत्रम श्री रविंद्रनाथ शर्मा काश्यपगोत्रम श्री सत्यसूर्यश्रीनिवास

सब तो लोग अक्षर हाथ में लेके उस मूर्ति के ऊपर सत्यनारायण भगवान का आवाहन करना है तुम्हारा समोर जी सत्यनारायण की मूर्ति ठेवली है अक्षर वगैरह आता घेन क्या मूर्ति पर सग दोन दाने अक्षर से वह से आए हम लेके इस मूर्ति के ऊपर आवाहन करें नीलवर्णमेदवासम श्रीवत्सवोषिद गोविंदम गोकुलानंदम ब्रह्मांजय भूजिद सर्वंगल मंगल शिवे सर्वागे शरणे ब्रह्म के गौरी नारायणी नमस्ते हाथ तातमय प्रतिमा रजतमय प्रतिमायां लक्ष्मीसहित सत्यनायण सांगम सपरीवार साक आवाहयामी उपरक्षत तुथाव्यकय तो कि कौ बाहू काूपाद्य ब्राह्मण अस मुखमाशी बाहूराजन्युदेविष्य पदाशूद्रो अजाता चंद्रमा मनसो जाता चक्षो सूर्यो अजात मुखांद्रश्चाग्न प्राण्डवायुरजात नाभ्या सेम वर्तत

Okay. శ్రీ సత్యదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కి జై శ్రీ సత్యనారాయణ భరద్వాజీ మహారాజ్ కి ఈరోజు గణపతి సత్యనారాయణ స్వామి గారి ఆశ్రమంలో సహ్యాద్రి పర్వతాల మీద ఈ ఆహ్లాదకరమైన ఆశ్రమంలో విష్ణు హోమమ్మ సత్యనారాయణ సమతం చేసుకున్నాము ఇది అప్పాజీ గారి బర్త్డే ఈ రోజు సో ఆ సందర్భంగా పెట్టిన కార్యక్రమాలు ఈ కార్యక్రమానికి చాలా మంది పనులు వచ్చారు ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యులు చేసి మాకు ఈ దైవ కార్యంలో ఒక ఒక గా వాడుకున్న మా గురుదేవులైన ఆచార్య క్రితలు భర్ధవాయ గారికి ఈ సాయిబాబా గారికి ఎప్పుడు కృతజ్ఞతలు తద్విధి ప్రణిపాత అయిన పరిప్రశనైన సేవ యాగితే క్షంతితే జ్ఞానం సత్వదర్శన అన్నారు కృష్ణుడు గీతలో ప్రపంచంలో చాలామంది ఉంటారు వాళ్ళని సేవ చేసి వాళ్ళని సేవ చేయటం వల్ల వాళ్ళు జ్ఞానం ఉపదేశిస్తారని చెప్పారు సాక్షాత్తు కృష్ణుడు సద్గురు అయినా కూడా ప్రతి ఒక్కరిని దర్శించమని చెప్తారు ఈ సేవ చేయమని చెప్తారు అలాంటి వాళ్ళల్లో ఒక ఆయన ఈ గనుప సత్యనారాయణ స్వామి అలాంటి స్వామివారి ఆశ్రమం ఈ ముంబైకి మనకు దగ్గరలో ఉండటం ఇది మన అదృష్టం సో ఇక్కడ ఇక్కడ ఈ ఆశ్రమంలో జరిగే ప్రతి కార్యక్రమానికి అందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సు పొందాలని కోరుకుంటున్నారు జై గురుదేవ దేవత జై గురుదత్త ఈ సహ్యాద్రి కొండల నడుమన వెలిసిన గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆహ్లాదకరమైన ఆశ్రమంలో ఈరోజు వారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరిగాయి ఆ సందర్భంగా జరిగిన విష్ణు హోమము సత్యనారాయణ స్వామి వ్రతము ఈ ఈ రెండింటికి అందరూ చాలా పెద్ద ఎత్తున భక్తులందరూ పాల్గొన్నారు ఈ రకంగా ప్రతీ నెల ఏదో ఒక కార్యక్రమం ఇక్కడ జరుగుతూనే ఉంది క్రితం నెలలో అనఘా వ్రతం జరిగింది దానికి కూడా మేము అటెండ్ అయ్యాం ఇందులో మేము పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది నేను రెండు సంవత్సరాల క్రితం అప్పాజీ దగ్గర నుంచి భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు పూర్తి చేసి అప్పాజీ ద్వారా నేను గోల్డ్ మెడల్ పొందాను అది నాకు చాలా ఆనందం అనిపించింది ఆ యొక్క ఆ రకంగా నేను అప్పాజీ వారికి భక్తురాలను అయ్యాను అప్పటి నుంచి కూడా ఆయన ఏ కార్యక్రమాలు ఇక్కడ జరిగినా సరే మేము మేము మా ఫ్యామిలీ అందరం కూడా పాల్పం పాలు పంచుకుంటున్నాము అదే రకంగా ఇక్కడ ఇంకా ఎక్కువగా కార్యక్రమాలు మంచి మంచి ప్రోగ్రామ్స్ జరగాలని భక్తులు ఇంకా పెద్ద ఎత్తులో పాల్గొనాలని అప్పాజీ వారి ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై గురు దత్త జై గురు దత్త శ్రీ గురు దత్తమ మన ఈ సహ్యాద్రి ఆశ్రమం సహ్యాద్రి దత్తా ఆశ్రమం ఇది గత పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఆరు ఎకరాల భూమిలో ఇక్కడ మన గణపతి సచిదానంద స్వామిజీ వారు వచ్చి అప్పట్లో తీసుకొని స్టార్ట్ చేయడం అయింది ఇక్కడ అప్పటి నుంచి ఇప్పుడు దాకా వివిధ వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ ప్రత్యేకంగా ఈ మధ్య ఈ ఆఫీస్ ఇవన్నీ అయిన తర్వాత ఈ ఈ ప్రాంగణం కట్టిన తర్వాత కోవిడ్ ముందు నుంచి నేను ఈ ఈ రెగ్యులర్గా వస్తున్నాను ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అన్నదాన కార్యక్రమం ఉంటుందండి ఇక్కడ ఆ అన్నదానానికి ఇక్కడ ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు వారి పిల్లలు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వారికి భోజనాలు ఏర్పాటు చేసి అన్నదానం చేయబడుతుంది ప్రతి వారము ఇక్కడ గణపతి హోమము దత్త హోమము అలాంటి చాలా కార్యక్రమాలు చేస్తుంటాం మొన్న అన మన స్వామి వారికి ఇష్టమైంది దత్త దత్తస్వామికి ఇష్టమైంది గణపతి సత్యానంద అప్పస్వామి అప్పజీ కూడా ఇష్టమైనది అనఘ వ్రతం సత్యనారాయణ వ్రతం వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అలాంటి కార్యక్రమాలకి ఇక్కడ నాంది పలుతుందండి ఇక్కడ ఈ గుళ్ళో ఈ ఆశ్రమంలో ఇది ఆశ్రమం అనను నేను కానీ ఇది ఒక పుణ్యక్షేత్రం ఇది అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొనాలని చెప్పి నేను ఆ ప్రార్థన ధన్యవాదాలు ఈ వీడియో కొ లైక్ చేయండి हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें